హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మొక్కలకి బోల్డ్ చిగురు, చాలా మొగ్గలైతే వచ్చేసినాయి. ఈ వ్లాగ్ అయితే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. నిన్న ఇంకా ఈవినింగ్ మా చెల్లి ఆలు పరోటా చేద్దామని చెప్పి బంగాళదుంపలు ఉడకబెట్టేసి పచ్చిమిరకాయలు కోసుకొని పెట్టుకుంది, పిండి కూడా కలిపేసింది. నేనేమో రేపొద్దున టిఫిన్ కోసం ఇడ్లీ పిండి రుబ్బి ఉంచేసాను. ఇక్కడైతే చపాతీని ఉండలు చేస్తున్నాను. చూసారా, అలాగా రోల్ చేసుకొని ఇలా కట్ చేస్తే చక్కగా రౌండ్గా వస్తున్నాయి. మీకు ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. నాకైతే అసలు ఆ ఆలు పరోటా అయితే చేయడం రాదు, ఉండలైతే కలిపి పెట్టేసుకున్నాను. చూస్తుండండి, మా చెల్లి ఇక్కడ ఉడికిపోయిన బంగాళదుంపలు అయితే దానికి పీల్ తీసేస్తుంది. వాటిని స్మాష్ చేయడానికి ఇట్లా ట్రై చేసింది కానీ అవలేదు, ఇంకా లాస్ట్కి నార్మల్గానే చేసింది. ఇంకా ఆలు పరోటాకి కర్రీ ప్రిపేర్ చేయాలి కదా, ఉల్లిపాయలు కూడా మగ్గబెట్టుకుంటుంది. ఇక్కడ మా చెల్లి నన్ను పరోటా చేయమంటే నాకే వచ్చు, నీకు రాదు, నేనే చేస్తాను చూడు అని చెప్పి పెద్ద నాకు వచ్చినట్టు చేసేద్దామని చూశాను. ఇంత చక్కగా వచ్చింది కదా ప్రాసెస్. ఇలాగా పిండిలో ముంచి ఆ మన రొట్టెల కర్రతో రోల్ చేయంగానే బ్యాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా మన వల్ల కాదు, మన షెఫ్ అయితే వచ్చేయాలని చెప్పి ఇంక మా చెల్లికి అయితే పిలిచేశాను. తనైతే చూడండి ఎంత చక్కగా రౌండ్గా చేసిందో, నాకు అస్సలు రాదు. తనైతే నేను చేసిన ఇట్లా ఉన్నాయన్నమాట. మా చెల్లి అయితే ఇలా చేసింది. మా చెల్లికి అయితే అన్ని వంటలు వచ్చండి, నాకైతే ఏమి రావు. చూసారు ఎంత బాగా వచ్చిందో, నాదేమో మొత్తం ఇరిగిపోయింది. ఇంకా మా చెల్లి చేస్తుంటే నేను కాలుస్తున్నాను. ఇంకా మా బుడ్డోళ్ళు, మా పిల్లలు చపాతీ పిండి చూస్తే అస్సలు ఆగరండి. ఇంకా చపాతీ పిండిలు తీసుకొని అలాగ ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను రేపొద్దునకి టీకి పాలు కూడా వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, మీగడ వస్తుంది కదా. ఇంకా చపాతీ చేసిన తర్వాత బండంతా ఇట్లా పాడైపోయింది, దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని షింక్లో అంట్లన్నీ కడిగేసుకునే లోపు మా హస్బెండ్ ఇంకా మా మరిది పిల్లల కోసం స్వీట్స్ స్నాక్స్ తీసుకొచ్చారు. బూ మా పిల్లలకి బూందీ, పల్లి పకోడీ ఇవన్నీ తీసుకొచ్చారు. మా పిల్లలు ఎక్కువగా ఇవే తింటారు. ఇంకా నేరేడుకాయలు చూపిస్తున్నాను కదా, అవి ఈ సంవత్సరంలో ఇదేనండి ఫస్ట్ టైం తినడం. మీకు దొరికితే తప్పకుండా తినండి, దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.